నమస్కారం. యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, retired professor, doctor B R K R government Ayurvedic medical college, Hyderabad. Ayurveda వైద్యంలోని చాలా వరకు చికిత్సలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రజలందరికీ అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఎపిసోడ్లో ఒక చిన్న వ్యాధిని తీసుకొని దానికి సంబంధించి ఆయుర్వేదం ట్రీట్మెంట్ చెప్తూ వస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది కూడా ఎన్నో రకాల వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి ఈ తరుణం లోపల ఆయుర్వేద వైద్యము చాలా చాలా శ్రేయస్కరము. దాదాపు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితము ఒక మహమ్మారితోటి అందరం బాధపడ్డాం మనందరం కూడా, కోవిడ్ నైన్టీన్. ఆ కోవిడ్ తోటి ఎన్ని ఎంత ఎన్ని లక్షల మంది చనిపోయారో తెలుసు మీకు. ఆ మధ్యకాలంలో చూసినట్లయితే అందరికీ లాక్డౌన్ ప్రకటించి ఇంట్లోనే ఉన్న తరుణం లోపల కషాయాల ప్రాముఖ్యత, ఆయుర్వేద ప్రాముఖ్యత అందరికీ తెలిసింది. ప్రతి ఇంట్లో కూడా తయారు చేసుకునేవాళ్ళు పాపం. గ్రీన్ టీ తయారు చేసుకునేవాళ్ళు, కషాయాలు తయారు చేసుకునేవాళ్ళు, పౌడర్లు తయారు చేసుకునేవాళ్ళు, లవంగాలు, యాలకులు, శొంఠి, పిప్పళ్ళు వీటితో తయారు చేసినటువంటి క్వాదాలను తీసుకొని ఇమ్యూన్ సిస్టాన్ని డెవలప్ చేసుకొని చాలా వరకు కూడా సేఫ్ సైడ్లో ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి కోవిడ్ టైంలో. అందుకని కోవిడ్ తర్వాత కూడా చాలామందికి ఆయుర్వేద వైద్యం మీద కొద్దో గొప్ప కాదు చాలా వరకు అవగాహన ఏర్పడ్డది. ఆయుర్వేద వైద్యంలో కూడా ఇంతటి అద్భుతమైన చికిత్సలు ఉన్నాయని కూడా తెలుసుకున్నారు. ఇప్పటిది కాదు కదండి, మనదైనా దేశీయ వైద్యం. చాలామంది ఆయుర్వేద వైద్యాన్ని అభిమానించండి, ఆదరించండి, ఆచరించండి దయచేసి. ఈరోజు చెప్పుకున్నటువంటి వ్యాధి అందరూ బాధపడుతున్నటువంటి వ్యాధులే తీసుకొని చెప్తున్నాము. కామన్గా వచ్చేటువంటి వ్యాధులు నిద్రలేమి, అంటే నిద్ర లేకపోవడం. నాలుగైదు రోజులు ఆహారం లేకపోయినా పర్లేదు కానీ నిద్ర లేకపోతే చాలా కష్టం అండి. ఆయుర్వేదం లోపల ఒక బ్యూటిఫుల్ కొటేషన్ ఉంటుంది, త్రయో ఉపస్తంభాస్, అంటే త్రీ పిల్లర్స్ ఆఫ్ స్టేట్ అని అంటుంటారు. దాంట్లో ఆహారము, బ్రహ్మచర్య, నిద్ర, ఈ మూడిటిని కూడా త్రయో ఉపస్తంభాసు, మూడు త్రీ పిల్లర్స్ ఉంటుంటాయి. దాంట్లో నిద్ర అనేది చాలా ముఖ్యం కదా. ఆహారం ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. నిద్ర లేకపోవటం వల్ల, నిద్ర లేమితనంతో తెల్లారి లేవేసేటప్పుడు చూడాలా వ్యక్తి ఎంత ఇనాక్టివ్నెస్ ఉంటుందో, అనీజీనెస్ ఉంటుంది, చిరాకు ఉంటుంది, కోపం ఉంటుంది. ఒకవైపు చూస్తేనేమో మనం డ్యూటీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి. కంపల్సరీ డ్యూటీకి వెళ్తేనే మనకు ఏదైనా మనకు ఆ రోజు వెలుగుతుంది. అందరం కూడా అదే కదా, అన్నీ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కానీ హై క్లాస్ ఫ్యామిలీసే కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే చైను మార్నింగ్ లేచి నైట్ పడుకునేంత వరకు కూడా హర్రీ బర్రీ మెకానికల్ లైఫ్ అండి.
ఒకప్పుడు చెప్తున్నాను కదమ్మా, ఏదైనా మనం చూసుకున్నట్లయితే ఏదైనా డ్యూటీ చేసేటప్పుడు ఏంటంటే అవుట్ సైడ్ ఫీల్డ్ చేసేవాళ్ళు. మార్నింగ్ లేచి సర్ది కట్టుకొని పొలానికి వెళ్ళి పొలం లోపల కలుపులు తీసి నాగలు దున్ని అదంతా కూడా అవుట్ సైడ్ కదా. అవుట్ సైడ్లో పనిచేసినప్పుడు ఏమవుతుందంటే ఆరోగ్యంగా ఉంటుంది శరీరం, ఎండ పడుతుంది, సన్ రేస్ ఉంటుంది, కష్టం చేస్తుంటాము, స్వెట్టింగ్ వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు చేసేటువంటి డ్యూటీస్ అన్నీ ఇన్సైడ్. ఆ ఇన్సైడ్ లోపల మొత్తం అంతా కూడా ఎట్లుందంటే ఏసీ, సెంట్రల్ ఏసీలో కూర్చొని పనిచేయటము. దాంతో ఏమవుతుందంటే రకరకాల వ్యాధులు. డే అనేది పనిచేయటానికి, నైట్ అనేది పడుకోవటానికి, కానీ ఆపోజిట్ అయిపోయింది ఇప్పుడు అంతా కూడా రివర్స్ అయిపోయింది. దాంతో ఏమవుతుందంటే నిద్ర రావట్లేదు. ఇప్పుడు వచ్చేటువంటి అనవద్దు కానీ పాపం సాఫ్ట్వేర్లు అందరూ కూడా ఇర్రెగ్యులర్ అవుతుంది పాపం వాళ్ళకు, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. వాళ్ళ డ్యూటీస్ కూడా త్రీ షిఫ్ట్స్ ఉంటాయి పాపం. ఇప్పుడు వచ్చే ఇప్పుడు కామన్గా గవర్నమెంట్ డ్యూటీస్ ఎట్లుంటుందంటే టెన్ టు ఫైవ్ హ్యాపీ. అలా కాదు కదా, షిఫ్ట్ సిస్టమ్. ఒకప్పుడు మధ్యరాత్రి అంటే నైట్ పది నుంచి తెల్లారి ఆరు వరకు, లేదా మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి పది వరకు, లేదా ఉదయం ఆరు నుంచి మళ్ళీ ఏదో ఎనిమిది గంటల డ్యూటీ. లైఫ్ స్టైల్ పాపం డిజార్డర్ ఇదంతా కూడా. తీసుకునే ఆహారం అట్లే ఉంటుంది, పడుకునే టైం ఉండదు. దాంతో ఏమవుతుందంటే పెరిగిపోయి పెరిగిపోయి నిద్రలేమితనం ఏర్పడుతుంది. నిద్రలేమికి చాలా వరకు ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం చూపెట్టేటువంటి ఒక డ్రగ్ అశ్వగంధ. బ్యూటిఫుల్ డ్రగ్ అండి. ఎంతోమందికి ఇచ్చాం మేమైతే, హ్యాపీ ఫీల్ అయ్యారు. ముఖ్యంగా నిద్రలేమితనానికి మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేటువంటి కారణాలు చూసుకున్నట్లయితే యాంగ్జైటీ. ఇప్పుడు వస్తున్నటువంటి చాలామందిని చూస్తున్నాం కదా, ఒక ఏజ్తో సంబంధం ఉండట్లే. యూత్లో కూడా ఏం లేదు, యూత్ని మనం అంటానికే లేదు. యూతే కావచ్చు, మిడిల్ మిడిల్ ఏజ్డ్ కానీ పెద్దవాళ్ళకు కానీ యాంగ్జైటీ ఎక్కువైపోయింది, టెన్షన్ ఎక్కువైపోయింది, చిరాకు ఎక్కువైపోయింది, కోపం ఎక్కువైపోయింది. దాంతో ఏమవుతుందంటే నిద్ర రాకపోవటం. పడుకుంటామండి బాగానే, మధ్యరాత్రి మేలు కూర్చుందంటే నిద్ర పట్టదు, రకరకాల ఆలోచనలు, ఏదేదో ఆలోచనలు, నిద్ర పట్టదు. అందుకనే దయచేసి అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. అది పౌడర్ రూపంలోనైనా ట్యాబ్లెట్స్, రాత్రి పడుకునే ముందు హ్యాపీగా ఒక చెంచా Ashwagandha Powder కొంచెం పాలలో కలుపుకొని తీసుకోండి. దాంతోపాటుగా జటామాంసి చాలా బాగా పనిచేస్తుంది. నిద్రను కలిగించేటువంటి ఈ రెండు కూడా, Ashwagandha Powder ప్లస్ జటామాంసి, ఈ రెండు కూడా పాలలో కలుపుకొని తీసుకున్నట్టయితే హాయిగా నిద్రపడుతుంది. ఇది ఏమీ అడిక్ట్ కూడా కాదండి, డ్రగ్ అడిక్షన్ మాదిరి కాదు. అశ్వగంధ బాడీకి బూస్ట్ని కలిగిస్తుంది, అలాగే జటామాంసిని నర్వస్ సిస్టాన్ని స్టిమ్యులేషన్ చేస్తుంది, హ్యాపీగా వస్తుంది అంతా. ఈ రెండింటిని కనుక ఇంట్లో పెట్టుకొని డైలీ కనుక తీసుకున్నట్లయితే ఏం పొరపాటు ఏముండదు, ఎలాంటి అనర్థాలు ఉండవు వీటితోటి, ఆయుర్వేదిక్ డ్రగ్స్ తోటి.
ముఖ్యంగా ఈ రెండింటితో పాటుగా చందనాది తైలం దొరుకుతుంది, ఒక ఆయిల్, కూలింగ్ ఏజెంట్ అది. నైట్ పడుకునేటప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా మాడుకు కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా అరికాళ్లకు లైట్గా మసాజ్ చేస్తున్నట్టు చేసుకోవాలి. ఈ రెండింటిని కనుక చేయండి, అరికాళ్ళు మసాజ్ చేసుకోవటం చందనాది తైలంతో మాడుగు చేసుకోవాలి. అలాగే అశ్వగంధ జటామాంసి, ఈ రెండింటితో కలిపినటువంటి పౌడరు మా హాస్పిటల్ కూడా చాలామందికి ఇస్తుంటాము. నిద్రలేమితోటి బాధపడే వాళ్ళకు ఒక్కొక్కరు కంప్లైంట్ చేస్తుంటే బాధ అనిపిస్తుంది. ఆ పడుకోకపోయేసరికి ఎంత అనీజినెస్ ఉంటుంది, మార్నింగ్ లేచి డ్యూటీకి వెళ్ళాలి కదా, దాంతో ఇబ్బంది. అందుకనే దయచేసి ఈ ఆయుర్వేదంలో కూడా ప్రతి వ్యాధికండి చెప్తున్నాను కదా, శారీరక సంబంధం కాదు మానసిక సంబంధం వ్యాధిలో కూడా ఆయుర్వేదం బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. ఒకప్పుడు చెప్పేది మానసిక వ్యాధికి మందు లేదని, అలా కాదు. మానసిక వ్యాధికి మందులతో పాటుగా యోగా బ్యూటిఫుల్ అండి. Meditation is the main stream. చాలా వరకు అన్ని ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ లోపల, అన్ని వ్యాధుల లోపల కూడా ట్రీట్మెంట్ ఆస్పెక్ట్తో పాటు యోగా కూడా చెప్తుంటాను. కంపల్సరీ ఎవరైతే ఈ నిద్రలేమితోటి బాధపడుతున్నారో హ్యాపీగా ఒక పావు గంట కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాణాయామము, ధ్యానము చేయండి. కంట్రోల్ ఆఫ్ the ఇంద్రియాస్, పంచ జ్ఞానేంద్రియాలను కంట్రోల్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధులన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్, దయచేసి వాటికి దూరంగా ఉండండి. ఎలా మెయింటైన్ చేయాలో ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నాము. మనదైన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మనవంతు ప్రయత్నం మనం చేద్దాం. కొద్దిగన్నా మనము కొన్ని సదాచారాలు పాటిద్దాము. ఆహార నియమాలు పాటించండి, టైంకు తినండి, మంచిగా నిద్రపోండి, ఒక గంట వ్యాయామం చేయండి. ఈ స్లోగన్ మర్చిపోకండి. ఆహారము, నిద్ర, వ్యాయామము, ఈ మూడు కనుక చేసినప్పుడు బాడీ ఫిట్గా ఉంటుంది. ఈ మూడు చేయకుండా ఇష్టం వచ్చినట్టు తిరిగితే అనారోగ్యం. దయచేసి ఎవరు కూడా అనారోగ్యంతో ఉండకూడదు. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యాన్ని చేకూర్చుకోవడానికి మనవంతు ప్రయత్నం మనం చేద్దాము. దయచేసి అందరూ కూడా ఈ రోజు చెప్పినటువంటి నిద్రలేమితోటి బాధపడుతున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఎపిసోడ్ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో ఒక చిన్న వ్యాధిని తీసుకుందాం. ఆయుర్వేదం లోపల ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో చూద్దాం. నమస్కారం.